జిల్లా అధ్యక్షులు టి దివాకర్ గారి అధ్యక్షతన మన ఈ ఆసిఫాబాద్లోని సివిల్ సప్లై గోదాంలో జరిగింది. ఈ సందర్భంగా మరి ఈ AITUC జిల్లా సమితి సమావేశాన మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం. ఏదైతే గతంలో ఈ లేబర్ అంటే AITUC కానీ కార్మికులు కానీ ఎన్నో పోరాటాలు త్యాగాలు చేసి సాధించినటువంటి 44 కార్మిక చట్టాలను యథావిధిగా కొనసాగించాలని, అలాగే ఈ కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం కార్మిక కర్షక వ్యతిరేక విధానాలు అవలంబిస్తుంది. ఈ యొక్క అంటే వ్యతిరేక విధానాలకు నిరసనగా భవిష్యత్తులో ఖచ్చితంగా AITUC ఆధ్వర్యంలో పోరాటాలు చేసి ఆ చట్టాలను పకడ్బందీగా అమలు చేయాలని ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే మరి స్థానికంగా మరి ఇటీవల ఎందుకంటే గ్రామ పంచాయతీ కార్మికులు కూడా అంటే సమ్మె నోటీస్ ఇచ్చాం. అంటే 20 తారీఖు తర్వాత ఏ రోజు నుంచైనా కూడా సమ్మెకు వెళ్ళే అవకాశం ఉంది. దానికి కూడా కార్మికులు సిద్ధంగా ఉండాలి. అలాగే సివిల్ సప్లై హమాలీ కార్మికులు అంటే పెరుగుతున్న రేట్లకు అనుకూలంగా ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి జీవో చేసి వాళ్ళ రేట్లు పెంచవలసిన బాధ్యత ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఉంది. అయినప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అగ్రిమెంట్ చేసుకుంది కానీ నేటికి కూడా మరి దానికి సంబంధించిన జీవో విడుదల చేయలేదు. ఈ నెల 17వ తేదీలోపు గిట్ట జీవో విడుదల చేయకుంటే 18వ తేదీన ఈ పెద్ద ఎత్తున కూడా కమిషనర్ గారి కార్యాలయాన్ని ముట్టడిస్తాం. దాంట్లో కూడా ఈ జిల్లాలో ఉన్నటువంటి సివిల్ సప్లై హమాలీ కార్మికులు అందరూ కూడా పాల్గొనగోరుతున్నాం. అలాగే ఆర్టీసీ కార్మికులు ప్రభుత్వం ఎన్నికలలో చెప్పింది ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేస్తామని. నేటికి సంవత్సర కాలమైనా కూడా ఎక్కడేసిన గొంగలు అక్కడే అన్న చందంగా తయారైంది తప్ప ఆర్టీసీ గురించి పట్టించుకోలేదు. ఇటు సింగరేణి కానివ్వండి, ఇటు గ్రామ పంచాయతీ, NHM కార్మికులు, అలాగే సెకండ్ ANMలు, MLHPలు, ఇదంతా అంటే భవన నిర్మాణ కార్మికులు సంబంధించి వెల్ఫేర్ బోర్డులో ఇంతవరకు ఆ క్లైమ్స్ కూడా డబ్బులు రావడం లేదు. ఇట్లా అనేక రకాల అంటే వివిధ రంగాలు సంఘటిత అసంఘటిత రంగంలో పనిచేస్తుంటే కార్మికులందరూ కూడా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తున్నటువంటి కార్మిక వ్యతిరేక విధానం వల్ల చాలా నిరసనగా ఉన్నారు. భవిష్యత్తులో ఖచ్చితంగా కార్మికుల హక్కుల కోసం AITUC ఆధ్వర్యంలో పోరాటాలు చేస్తాం. ఈ ఐక్య పోరాటాలకు కార్మిక వర్గం అంతా కూడా సిద్ధంగా ఉండాలని ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాం.